అల్లరి నరేష్ నటించిన ఆ ఒక్కటి అడక్కు సినిమా థియేటర్లలో విడుదలైన 13 నెలల తర్వాత ఈటీవీ విన్ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ ప్రారంభమైంది. మ్యాట్రిమోనీల పేరుతో జరిగే మోసాలను కథాంశంగా తీసుకున్న ఈ చిత్రం. అల్లరి నరేష్ కామెడీ సినిమా ఆ ఒక్కటీ అడక్కు మరో ఓటీటీలోకి వచ్చేసింది. థియేటర్లలో రిలీజైన 13 నెలల తర్వాత మరో ఓటీటీలో డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ రోజే రెండో ఓటీటీ ప్లాట్ ఫామ్లో అడుగుపెట్టింది. మ్యాట్రిమోనీల పేరుతో జరిగే మోసాలను ఈ మూవీలో కళ్లకు కట్టినట్లు చూపించారు. కామెడీతో పాటు మంచి మెసేజ్ కూడా అందించారు. అల్లరి నరేష్ మూవీ ఆ ఒక్కటీ అడక్కు మూవీ గురువారం మరో ఓటీటీలోకి వచ్చేసింది. ఈ రోజు నుంచే ఈటీవీ విన్లో డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లలో 2024 మే 3న ఈ సినిమా రిలీజైంది. అదే నెల 31న అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి వచ్చేసింది. ఇప్పుడు థియేటర్లలో రిలీజైన 13 నెలల తర్వాత మరో ఓటీటీ ఈటీవీ విన్లో అడుగుపెట్టింది. అల్లరి నరేష్ మూవీ అంటే మినిమం కామెడీ గ్యారెంటీ. ఇటీవల కాలంలో డిఫరెంట్ స్టోరీస్ మూవీస్ చేస్తున్న అతను తిరిగి కామెడీని నమ్ముకుని చేసిన సినిమా ఆ ఒక్కటీ అడక్కు. అల్లరి నరేష్తో ఫరియా అబ్దుల్లా జత కట్టడంతో మూవీపై అంచనాలు బాగానే ఏర్పడ్డాయి. కానీ థియేటర్లలో మాత్రం ఈ మూవీ ఆకట్టుకోలేకపోయింది. ఊహించిన స్థాయిలో కలెక్షన్లు రాబట్టలేకపోయింది. రూ. 10 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ ఫిల్మ్ పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి సంపాదించలేదు. డిజాస్టర్గా నిలిచిపోయింది. గణకు పెళ్లి చేసుకోవడానికి నానా ఇబ్బందులు పడుతుంటాడు. ఇంట్లో పెళ్లి చేసుకోవాలని తల్లి బలవంతం చేస్తోంది. తన అనారోగ్యం కారణంతో 25 రోజుల్లో వివాహం చేసుకోవాల్సిందేనని షరతు విధిస్తుంది. ఈ నేపథ్యంలో మ్యాట్రిమోనీని సంప్రదిస్తాడు అల్లరి నరేష్. అక్కడ అమ్మాయిల ఫొటోలను చూపిస్తారు. అలా సిద్ధి పరిచయమవుతుంది. ఆమెనే పెళ్లి చేసుకోవాలని గట్టిగా అనుకుంటాడు హీరో. మరోవైపు మ్యాట్రిమోనీల పేరుతో ఓవైపు మోసాలు జరుగుతూనే ఉంటాయి. అమ్మాయిలతో మాట్లాడిస్తూ డబ్బులు గుంజుతుంటారు. గణను పెళ్లి చేసుకునేందుకు సిద్ధి నిరాకరిస్తూనే ఉంటోంది. ఆమె కూడా మ్యాట్రిమోనీలోనే పని చేస్తుందనే విషయానికి తర్వాత తెలుస్తుంది. మరి అల్లరి నరేష్ పెళ్లి జరిగిందా? మ్యాట్రిమోనీల మోసాలను ఎలా బయటపెట్టారు? అన్నదే కథ. ఈ సినిమాలో అల్లరి నరేష్, ఫరియా అబ్దుల్లాతో పాటు వెన్నెల కిషోర్, హర్ష చెముడు, హరితేజ తదితరులు నటించారు. ఈ సినిమాకు మల్లి అంకం డైరెక్టర్. మ్యాట్రిమోనీ ఎలా మోసాలు చేస్తున్నాయనే విషయాన్ని తెలియజేస్తూ కామెడీగా సాగే ఈ సినిమాను ఓ సారి చూసేయండి. చివరగా, ఆ ఒక్కటి అడక్కు సినిమా ఓటీటీ విడుదలతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కామెడీతో పాటు సందేశాత్మకంగా కూడా ఆకట్టుకునే ఈ చిత్రాన్ని మీరు తప్పకుండా చూడవచ్చు.